క్రీస్తునామమున వందనాలు డాడీ గారు. పేరు ప్రదీప్, ఊరు పెదజాలారిపేట, విశాఖపట్నం నుంచి అడుగుతున్నారు. ప్రశ్న: ఆదికాండం మొదటి అధ్యాయం రెండో వచనం, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దీనిని బట్టి పర్యవేక్షణలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అని చెబుతున్నారు. కానీ యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనంలో దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పనిలో ఉన్నారు అనే విధంగా ఉంది. ఇంకా ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, ఇక్కడ కూడా పనిలో ఉన్నట్టుగా ఉంది. దీనిని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు పనిలో ఉన్నాడా లేక పర్యవేక్షణలో ఉన్నాడా వివరించగలరు? పరిశుద్ధాత్మ దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం రెండో వచనంలో మనం చదువుకుంటే ఆత్మ అగాధ జలముల పైన అల్లాడుచుండెను అనే పదాన్ని మనం చదువుకున్నాం.
అల్లాడుచుండెను.
అంటే ఎందుకు అల్లాడిస్తున్నాడు ఆయన? ఎందుకు అల్లాడుతున్నాడు? అల్లాడడం అంటే ఇబ్బంది పడుతూ ఉన్నాడని కాదు, అక్కడ పర్యవేక్షణ అంటే పనులు ఎలా జరుగుతున్నాయి అనేది ఒక బాధ్యతగా తీసుకొని తన కుటుంబం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం పరిశుద్ధాత్మ దేవుడు తన విధి నిర్వహణలో నిర్మాణ పనుల్లో ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నిర్మిస్తున్నాడు, నిర్మాణ పనులు ఆత్మ ద్వారా జరుగుతున్నాయి, కుమారుడు నిర్మిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు పర్యవేక్షిస్తున్నాడు. కోట్ల దేవదూతలు కోట్ల దేవదూతలు పనుల్లో ఉన్నాయి. ఎందుకంటే సృష్టి పని, సృష్టిని సృష్టించే పని. ఎందుకంటే సృష్టి చిన్నది కాదు, చాలా పెద్దది, మీకు తెలుసు. ఇంత పెద్ద సృష్టిని నిర్వహించడానికి దేవుడికి కోటాను కోట్ల దేవదూతల శక్తులు కావాల్సి వచ్చింది. వారిని సృజించి దేవుడే వారికి శక్తులను ఇచ్చి వారి చేత తన పనులను చేయించుకోవడానికి దేవుడు కోట్ల మంది దేవదూతలకు పనులను కేటాయిస్తే ఆ పనులను వారు సరిగ్గా నిర్వహిస్తున్నారో లేదో అన్న విషయం కోసం పర్యవేక్షణ. ఉదాహరణకి ఒక ఇంజనీర్, ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్ కావచ్చు, ఒక ఎలివేషన్ డిజైన్ ఇంజనీర్ కావచ్చు, వీరిరువురు కలయికతో ఒక అద్భుతమైన భవనం, బహుళ అంతస్తుల భవనం, అంటే చాలా ఎత్తైన భవనాలు నిర్మాణాలు జరుగుతుంటాయి. అలా జరుగుతున్నప్పుడు ఇచ్చిన కొలతల ప్రకారంగా, అలాగే ఇచ్చిన ఏవైతే పదార్థాలు లేదంటే మెటీరియల్ ఏవేవి అవసరాన్ని బట్టి సమపాళలో కలుపుతున్నారా లేదా, వాడుతున్నారా లేదా అని దానికి సంబంధించి ఒక ఇంజనీర్ ఉంటాడు. ఆయన స్ట్రక్చరల్ ఇంజనీరు కాదు, ఎలివేషన్ ఇంజనీరు కాదు, ఆయన సైట్ ఇంజనీర్ అంటారు. అంటే కేవలం ఆయన జరుగుతున్న నిర్మాణాన్ని, పనులను పర్యవేక్షించే వ్యక్తి. మెయిన్ ఇంజనీర్ వేరే ఒక వ్యక్తి ఉంటాడు. కనుక ఆయన అప్పుడప్పుడు వచ్చి చూస్తుంటాడు. కానీ సైట్లో ఎప్పుడూ ఒక ఇంజనీర్ ఉంటాడు. కావలసిన మెటీరియల్, పనులు సవ్యంగా సాగుతున్నాయా లేదా, లేదంటే ఉన్న పని వాళ్ళు దొంగ పనులు చేస్తున్నారా, నాణ్యత ప్రమాణాలు సరిగ్గా పాటిస్తున్నారా లేదా, వీటన్నిటినీ చూడడానికి ఒక సైట్ ఇంజనీర్ ఉంటాడు. కనుక అలాగే దేవదూతలు కూడా పనుల్లో దొంగవాళ్ళు ఉన్నారు. దేవదూతలు అందరూ మంచి వాళ్ళని మనం అన అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు తమ స్థానాన్ని విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు, అలాగే దేవుని మీద తిరుగుబాటు చేసేవాళ్ళు ఉన్నారు, పని సరిగ్గా చేయని వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవడానికి ఎవరో ఒక అధికారి అనేది ఉండాలి, పై అధికారి ఉండాలి. అధికారి ఉంటే కిందనున్న పని వాళ్ళందరూ కూడా సవ్యంగా పనిచేస్తారు. కనుక పరిశుద్ధాత్మ దేవుణ్ణి అందుకు దేవుడు కేటాయించడం జరిగింది. కనుక అక్కడ ఆయనకు కేటాయించబడిన పని ఏంటి? పర్యవేక్షణ. రైట్. ఎప్పటి వరకు పర్యవేక్షణ? నిర్మాణం పూర్తయినంత వరకు. ఏమండి, సైట్ ఇంజనీర్ కానీ, స్ట్రక్చరల్ ఇంజనీర్ కానీ, లేదా ఇతర ఇతర ఇంజనీర్లు కానీ వాళ్ళంతా ఎప్పుడు పరీక్షిస్తారు? నిర్మాణంలో ఉన్నప్పుడే పరీక్షిస్తారు. నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత అక్కర్లేదు. నిర్మాణం పూర్తయిపోయి ప్రారంభోత్సవం జరిగిపోయిన తర్వాత ఇంకా సైట్ ఇంజనీర్లు ఎందుకంటే వాళ్ళకేం పని, వారి ఇతర పనుల్లో ఉంటారు వాళ్ళు. ఇది ఎంత వాస్తవమో పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ పర్యవేక్షణ అనేది సృష్టి నిర్మాణం పూర్తయినంత వరకే ఆయన పర్యవేక్షణ. ఎప్పుడు పూర్తయిపోయింది? ఆదాము హవ్వల నిర్మాణంతో ఆరో రోజు ముగింపుతో పని పూర్తయిపోయింది. ఏమండి, పనులు పూర్తయిపోయి పనులు పూర్తయిపోయిన తర్వాత ఇంకా పరిశుద్ధాత్మ దేవుడికి అక్కడేం పని? ఆయన అక్కడ ఉండవలసిన అవసరం లేదు. మరి ఏ పనుల మీదకి వెళ్ళిపోతాడు దేవుడు? ఇంకా ఏ తండ్రిగా ఏ పనులైతే ఆయనకు ఆజ్ఞాపిస్తాడో ఆ పనులలోనికి ఆయన వెళతాడు. ఎందుకంటే శక్తులు కదా, వాళ్ళు ఖాళీగా ఉండరు. వాళ్ళు ఎన్నో బాధ్యతలు కలిగిన వాళ్ళు. ముగ్గురు మూడు శక్తులుగా మహాలోకాలను నడిపిస్తున్నారు అంటే అధికారుల భయం, యజమానుల భయం వాళ్ళకి లేకపోతే పని వాళ్ళు సరిగ్గా పనిచేయరు. అందుకోసం పర్యవేక్షణలో ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్న వ్యక్తి ఏమంటే పరిశుద్ధాత్ముడు ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనం యోబు గ్రంథంలో ఏమంటున్నాడు? యెహోవా దేవుని ఆత్మను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
జీవం.
ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని పనిలో ఉన్నారు అంటే ఏ పనిలో ఉన్నారు ఇక్కడ? పరిశుద్ధ దేవుని ఆత్మను సృజించెను అంటున్నాడు. అంటే మానవ నిర్మాణంలో దేవుని ఆత్మ పని కూడా ఉందా? ఎందుకు లేదు? ఆదికాండంలో దేవుడు మనిషిని నిర్మించేటప్పుడు తన కుటుంబాన్ని పిలిచాడు, పరలోకమందున్న కుటుంబ సభ్యులను పిలిచాడు. పిలిచి వాళ్ళతో ఏమన్నాడు? మీకు తెలిసిన మాటే, రండి మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము అన్నాడు.
మనస్వరూపం నరులను చేయుదము.
నరులను చేద్దాం, చేయుదును కాదు, ప్లూరల్, చేయుదము.
ఇరవై ఆరో వచనం.
ఇరవై ఆరో వచనం, ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము.
మనస్వరూప నరులను చేయుదము.
అంటే చేయడానికి కుమారుడైన యేసు ప్రభు వారిని పిలిచారు, చేయడానికి పరిశుద్ధాత్ముల వారిని పిలిచారు. కనుక యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనంలో అంటున్నమాట, దేవుని ఆత్మను సృజించెను అంటున్నంటే సృష్టిలో ఆయన ఉన్నాడా? దేవుని ఆత్మ నన్ను సృజించెను. ఎందుకంటే అక్కడ దేవుని ఆత్మ అనగానే దేవుడు కాడు, దేవుని ఆత్మ వేరు, దేవుడు వేరు. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుని ఆత్మ అగాధ జలముల పైన అల్లాడుచుండెను అని ఉంటుంది, కానీ దేవుని ఆత్మ సృజించెను అన్న మాట అక్కడ ఉండదు. ఏది? సృష్టిని. ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను అన్నట్టుగా దేవుని ఆత్మ వెలుగు కమ్మని పలుకుగా అని ఉండదు. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? పర్యవేక్షించాడు అక్కడ. మానవ నిర్మాణం దగ్గరకు వచ్చేసరికి ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు, అందులో నిర్మాణంలో ఇన్వాల్వ్ అయ్యాడు అనే దానికి సాక్ష్యం యోబు గ్రంథం ముప్పై మూడు నాలుగు. అంటే తన డ్యూటీ మార్చుకున్నాడు, పని అయిపోయింది, రా నాయన ఇప్పుడు మనుషుల్ని చేద్దాం మనం అంతా, సరే నాన్నగారు చేద్దాం, అలా తండ్రికి ఆ విషయంలో సహకరించారు. ఏమండి, అదే ఇక్కడ దేవుని ఆత్మను సృజించను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చెను అంటే దేవుని ఆత్మ నా మానవ దేహ నిర్మాణంలో ఉపయోగపడితే సర్వశక్తుడైన దేవుని యొక్క శ్వాసము ఆయన కదా ఊపి ఊపిరి ఊదాడు. దేవుని ఆత్మ ఊదిందా? దేవుడు ఊదాడా? దేవుడు ఊదాడు. అంటే తండ్రి శక్తిని పంచాడు, కుమారుడు పంచలేదు. క్రీస్తు పంచలేదు ఆత్మను మనకి, పరిశుద్ధాత్మను మనకు ఆత్మను పంచలేదు, తండ్రి అయిన దేవుడు మనకు ఆత్మను పంచాడు. కనుక ఊదాల్సిన బాధ్యత ఎవరిది? సర్వశక్తుడైన దేవునిది. కనుక సర్వశక్తుని యొక్క శ్వాసము నన్ను నాకు జీవమిచ్చెను.
చక్కగా చెప్తున్నాడు యోబు గారు కరెక్ట్గా. దేవుని ఆత్మ నన్ను సృజించెను, నా మానవ దేహం అయితే దేవుని ఆత్మ సృజించింది, సర్వశక్తుడైన దేవుడు శ్వాసము, ఆయన ఊపిరి నాకు జీవమిచ్చింది అంటున్నాడు. ఇక ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరులో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. ఇక్కడ కూడా దేవుని పనిలో ఉన్నట్టుగా ఉంది. దీన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు పనిలో ఉన్నాడా, పర్యవేక్షణలో ఉన్నాడా? పర్యవేక్షణ అయినాడు, పర్యవేక్షణలో ఉంటాడు. నిర్మాణం అయినప్పుడు మానవ దేహ నిర్మాణంలోనికి వస్తాడు. ఆ తర్వాత మానవ జాతి ప్రారంభమైన తర్వాత చాలా పనుల్లోకి వచ్చేసాడు ఆయన. ఎలాంటి పనులు? ప్రేరణ, ప్రవక్తలకు దేవుని మాటలు ప్రకటించటం. ఎందుకంటే ఆత్మ ద్వారానే కదా. ప్రవక్తలు దేని మూలముగా పలికారు? ప్రవక్తలు దేని మూలముగా పలికారు? ఆత్మే, పరిశుద్ధాత్మే వాళ్లతో పలికించింది. ఇప్పుడు యెషయా గారు ఉన్నారండి. ప్రవక్త అయిన యెషయా గారు ఎలా పలికారు? ప్రవక్త అయిన దావీదు గారు ఎలా పలికారు? ఏమండి,
పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి
ఎప్పుడు మనకు తెలిసిన మాట ముందోటి చదువుకుందాం, తర్వాత ఇంకొక మాట మీకు చూపిస్తాను. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాలు చూడండి.
ఇరవై ఇరవై ఒకటి వచనము.
అక్కడ ఏముంది?
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మీరు గ్రహించుకోవాలి కదా.
లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని
ఎందుకంటే ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని
మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై
మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
దేవుని మూలముగా పలికిరి. పలికిరి
అంటే మనుష్యులందరూ కూడా దేని మూలముగా పలికారు అని ఇక్కడ చెబుతున్నాడు మనకి.
దేవుని మూలంగా పలికి పరిశుద్ధాత్మ పలికిరి.
దేవుని మూలముగా పలికినా వాళ్ళకి ప్రేరణ ఇచ్చింది ఎవరంటున్నాడు?
పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ అంటున్నాడు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు ఒక మాట చదువుదాం. ఓకే, ఇది మీకు తెలిసిన మాట. ఇంకొక మాట మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూడండి. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం. ఇక్కడ ప్రవక్త రాయించిన మాట చెబుతున్నాడు. మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కానరే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రువి ఉన్నది. వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు అని పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే. అంటే ఈ మాట యెషయా గ్రంథంలో ఉంది. ఏమండి, యెషయా గారు ఎలా చెప్పారట? యెషయా అంటే క్రీస్తు ముందు ప్రవక్త కదండి, క్రీస్తుకు ముందటి వాడు ఆయన.
యెషయా గారు ఎలా చెప్పారట అని పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా అంటున్నాడు చూడండి. అంటే పేతురు గారు చెప్పిన మాట కావచ్చు, ఇక్కడ వైద్యుడైన లూకా గారు అపోస్తుల కార్యాల్లో చెబుతున్న మాట కావచ్చు, వీళ్ళందరూ ఎలా పలికారంటే పరిశుద్ధాత్మ ప్రేరణ.
అలాగే సమూయేలు రెండవ గ్రంథం ఇరవై మూడో రెండవ వచనం.
సమూయేలు రెండో గ్రంథం ఇరవై మూడో అధ్యాయం చూడండి, రెండో వచనం. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఎలా పనిచేశాడు?
యెహోవా ఆత్మ ఇరవై మూడవ రెండవ వచనం.
రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ, యెహోవా కాదు ఇక్కడ, యెహోవా ఆత్మ
నా ద్వారా పలుకుచున్నాడు,
నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది అన్నాడు.
ఆయన వాక్కు నా నోటున్నది.
యెహోవా ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు ఎక్కడే పనిలో ఉన్నాడు? వాక్యాన్ని ప్రవక్తల నోట పలికించే వ్యక్తిగా ఉన్నాడు. ఇక సంసోన్ దగ్గరకు వచ్చేసరికి బలపరుచు ఆత్మ అన్నాడు. అక్కడ ఎలా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? గతంలో చదివించాను కదా మీకు. బలహీనుడుగా ఉండి తాళ్లతో కట్టి గొలుసులతో చుట్టి ఆయన తీసుకొస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీదకి వచ్చాడట. న్యాయాధిపతుల్లో మనం చదువుకున్నాం. అప్పుడు వెంటనే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి ఆయన మీదకి వచ్చిందో, ఏమండి, పరిశుద్ధాత్మ శక్తి ఎప్పుడైతే ఆయన మీదకి వచ్చిందో వెంటనే తాళ్లను తెంపేశాడు, సంకెళ్లను తెంపేశాడు, గాడిద దవడతో వెయ్యి మందిని చంపేశాడు. అంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి పనిలో ఉన్నాడు? అక్కడ బలమిచ్చే పనిలో, రోషాన్ని కలిగి చూపించే పనిలో. అవునా? అక్కడ ఆ పని. ఇక్కడ ప్రవక్తల దగ్గరకు వచ్చేసరికి వాక్యాన్ని చెప్పించే పని, సృష్టి ఆరంభంలో పనులను పర్యవేక్షించే పని, మానవ నిర్మాణం దగ్గరకు వచ్చేసరికి మనుషులను నిర్మించే పని. చూసారు ఎన్ని పనులు? కనుక పనులు లేకుండా ఎవరూ లేరు. ఎవరి పనులు, ఎవరి విధులు, ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహించాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఒకే పనా ఎప్పుడు అనేసి అంటే లేదు లేదు లేదు, చాలా పనులు ఉన్నాయి ఆయనకి. ఆత్మ కదా, ఏ పనైనా చేయగలదు. ఇప్పుడు అగ్నిగా ఉన్నది ఆత్మేనా? దేవదూతేనా? నీళ్లుగా ఉన్న దేవదూతేనా? గాలిగా ఉన్నది దేవదూతేనా? అన్ని దేవదూతలే. శక్తులు, పవర్స్ అంటారు వాటిని. మరి అవన్నీ ఒకటేమో నీరులా ఉంది, ఒకటేమో గాలిలా ఉంది, ఒకటేమో అగ్నిగా ఉంది, ఒకటి పదార్థంగా ఉంది. మరి ఇవన్నీ ఏంటి ఇలా ఉన్నాయని అంటే రూపాలు మార్చుకున్నా అంతే. ఒకే దేవదూత అక్కడ నీరుగా మారింది, ఒకే దేవదూత ఇక్కడ వాయువు గాలిగా మారింది, ఒకే దేవదూత ఇంకొక దేవదూత ఇక్కడ అగ్నిగా మారిపోయింది. అంటే ఆత్మలు రూపాలు మార్చుకున్నాయి వాటి వాటి విధి నిర్వహణ కోసం. మరి అలాంటప్పుడు ఆత్మలను నిర్మించిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కావచ్చు, యేసుక్రీస్తు దేవుడు కావచ్చు, తండ్రి అయిన దేవుడు కావచ్చు, వీళ్ళు ముగ్గురు ఆత్మలే కదా. మరి వాళ్ళు తమ పనులను బట్టి తమ విధానాలను మార్చుకుంటుంటారు, తమ బాధ్యతలను బట్టి ఏమండి ఆయా పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మోదవలసలో పని వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? పార్లు పట్టుకుంటారు, అవునా? గుణపాలు పట్టుకుంటారు, మట్టి తవ్వుతారు, రాళ్ళు ఎత్తుతారు. కూలోలా మీరేమన్నా? కూలి పనుళ్ళ? మరి ఇక్కడికి వచ్చేసరికి ఆటో వేసేవాళ్ళు ఉన్నారు, ఏమంటే ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు ఉన్నారు, ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు ఉన్నారు, రకరకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చేసరికి ఏ పనులు మారిపోయారు? సడన్గా ఎవరైనా మిమ్మల్ని చూసారు, కొత్త వాళ్ళు, మీరు ఎవరో తెలియని కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, ఎంతమంది కూలోళ్ళు ఉన్నారు ఏంటంటే ఆడకూలీలు కూడా ఉన్నారు, మగ కూలీలు కూడా ఉన్నారు. అంటే కూలోళ్ళు అనుకుంటారు వాళ్ళు మిమ్మల్ని, ఎందుకు? మీ పనిని బట్టి. ఏమండి అంటే అక్కడ మీరు అలా ఉండడానికి గల కారణం, అక్కడ పనికి మీరు అలా ఉండాలి, అలా అవసరం. మీ ఇంటి దగ్గర ఉంటే అలా ఉండవలసిన పని లేదు, కూలి పనికి వెళ్ళరు మీరు. ఏమండి ఇప్పుడు ఇక్కడ మాట్లాడే పని ఉంది కాబట్టి, సభలకు వెళ్ళే పని ఉంది కాబట్టి కోటు వేసుకొని నేను ఉన్నాను. మరి అక్కడికి వెళ్ళేసరికి కొన్ని సందర్భాల్లో అక్కడ నార్మల్గా ఉంటాను, కొన్ని సందర్భాల్లో పని కావాలంటే మట్టి పని చేస్తాము, లేదంటే చేయగలిగిన పని చేస్తాం. అంటే పనిని బట్టి మన యొక్క విధానాన్ని మార్చుకుంటాం. ఇది ఎంత వాస్తవమో పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆయా కాలాలను బట్టి వేరువేరుగా ఆయన ఉంటాడు, ఉండాలి కూడా. కాలంలో ఒకలాగా, కాలంలో ఒకలాగా, కాలాన్ని బట్టి మార్పు చెందకపోతే ఆయన ఎలా బాధ్యతలు నిర్వహిస్తాడు? కనుక నాన్న ఆయన ఇన్ని రకాలుగా ఉండడానికి కారణం ఏంటంటే ఆయనకున్న పనులు, దేవుడిచ్చిన బాధ్యతల వల్లే అలా ఉన్నాడు. కాబట్టి ఒక పనిలో ఉన్నాడు కాబట్టి ఎప్పుడూ పర్యవేక్షణ పనిలోనే ఉంటాడు అనుకోకండి. ఆత్మ ఎలాగైనా మారిపోతాడు, అసలుకే ఉగ్రుడు ఆయన. ఏమంటే ఎంత పనిలో ఉన్నాడంటే మాత్రం కోపం లేనుడా? ఏమంటే భస్మం చేసేస్తాడు ఆయన తేడా వచ్చిందంటే. అవసరమైతే అంత సౌమ్యుడు, నెమ్మదిగా ఉంటాడు, ఓర్చుకుంటాడు. తేడా వచ్చిందంటే మాత్రం ఉగ్రుడైపోతాడు. అలా ఆయనలో ఉన్న విధానాలు చాలా ఉంటాయి, కానీ అవసరాన్ని బట్టి అక్కడ ఆ శక్తిని ఆయన ఉపయోగించాలి. అంతేగాని అవసరానికి మించి ఏది వాడేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ గొప్పతనం చూపించేస్తే ఎలా, మీ ప్రతిభ చూపించేస్తే ఎలా, మీ కోపాన్ని చూపించేస్తే ఎలా? ఎక్కడ చూపించాలో అక్కడే చూపించాలి. అర్థమవుతుందండి? సో పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి విధానాన్ని ఇక్కడ కనుపరిచాడని అర్థం చేసుకోవాలి. ఓకే నాన్న, మంచిది.